తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు నేను మారాను మారాను అని చెప్పినా ఎప్పుడూ మారలేదు. కానీ ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు చెప్పకుండానే మారిపోయారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు శనివారం నాడు ప్రకటించిన టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా చూసిన తర్వాత పార్టీ నాయకుల ఫీలింగ్ ఇది. ఒకేసారి చంద్రబాబు నాయుడు ఏకంగా తొంభై నాలుగు సీట్లు ప్రకటించడం అంటే అది పెద్ద సంచలనం కిందే లెక్క. ఎందుకంటే గత రెండు దశాబ్దాలుగా ఎప్పుడు ఆయన చివరకు తాను పోటీ చేసే కుప్పం సీటు ప్రకటించడానికి కూడా చాలా సమయం తీసుకునేవాళ్ళు. ఎక్కడి వరకు ఎందుకు, గత ఎన్నికల్లో నారా లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేస్తారనే విషయాన్ని చివరి నిమిషం వరకు తేల్చకుండా నాంచిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది కూడా గత ఎన్నికల్లో నారా లోకేష్ ఓటమికి ప్రధాన కారణమైందనే విమర్శలు సొంత పార్టీ నుంచే చంద్రబాబు నాయుడు గతంలో ఎదుర్కొన్నారు. నిజానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలు తప్ప పెద్దగా పనేమీ ఉండదనే చెప్పొచ్చు. దీంతో ఏ నాయకుడైనా అభ్యర్థుల ఖరారుతో పాటు ఇతర అంశాలపై ఫోకస్ పెట్టడానికి కావాల్సినంత సమయం చిక్కుతుంది. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టైల్ ఏంటంటే చివరి నిమిషం వరకు ఏమీ తేల్చరనేదే. ఎన్నికల ముందు గత కొన్ని నెలలుగా వైసీపీ సర్కార్, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై వరుస పెట్టి కేసులు పెట్టించారు. చివరకు స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో ఏకంగా చంద్రబాబును జైలుకు పంపిన విషయం కూడా తెలిసిందే. దీంతో కొన్ని నెలల పాటు పార్టీ వ్యవహారాలు పక్కకు పడిపోయాయనే చెప్పాలి. వచ్చే ఎన్నికల్లో జనసేనతో పొత్తు ఉంటుందనే విషయం ముందే ఖరారు కావడంతో ఆ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, అవి ఎక్కడెక్కడ ఇవ్వాలనే అంశంపై అంతర్గతంగా టీడీపీ జనసేనలు భారీ కసరత్తే చేశాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇది చంద్రబాబుకు పెద్ద పరీక్షగా మారిందనే చెప్పొచ్చు. టిక్కెట్ రాని వారి దగ్గర నుంచి కొంత వ్యతిరేకత రావడం సహజమే. అయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు పొత్తులో భాగంగా ఎవరెవరికైతే టిక్కెట్లు ఇవ్వలేకపోతున్నారో వాళ్ళని పిలిచి మాట్లాడుతూ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు ఒకేసారిలో అభ్యర్థులను ప్రకటించడం టీడీపీ నాయకులను కూడా ఒకంత సర్ప్రైజ్ గురి చేసిందని చెప్పొచ్చు. ఇప్పటికే టీడీపీ తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించింది. జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఇవ్వనున్నట్లు తేల్చి చెప్పింది. మిగిలిన యాభై ఏడు సీట్లలో ఎవరు పోటీ చేస్తారనే విషయం షెడ్యూల్కు ముందే వెల్లడిస్తారా లేక దీనికి కొంత సమయం తీసుకుంటారా అన్నది వేచి చూడాల్సిందే. మరోవైపు టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తుందా రాదా అనే విషయంపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. బీజేపీ విషయంలో క్లారిటీ వస్తే టీడీపీ జనసేనలు తమ తమ అభ్యర్థులను వెంటనే ప్రకటించే అవకాశం ఉందనే చర్చ కూడా సాగుతోంది. వచ్చే ఎన్నికల్లో గెలుపు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి ఎంతో కీలకమనే విషయం తెలిసిందే. మరోవైపు జనసేన కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీలో తమ బలాన్ని చాటాలనే కృత నిశ్చయంతో ఉంది. చాలా రోజుల నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చూస్తానని పదే పదే ప్రకటిస్తూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైసీపీ సర్కార్ను గద్దె దింపాలంటే ఇది ఎంతో ముఖ్యమంటూ దీనికోసమే టీడీపీతో కలిసి ముందుకు సాగుతున్నట్లు పలుమార్లు స్పష్టం చేశారు. అందుకే టీడీపీ నుంచి తీసుకునే సీట్ల విషయంలో నెంబర్ కంటే గెలుపునే ప్రాతిపదికగా తీసుకుంటున్నట్లు ఆయన బహిరంగంగానే చెప్తున్నారు. స్ట్రైక్ రేట్ తొంభై శాతం పైగా ఉన్న సీట్లపైనే టార్గెట్ పెట్టుకున్నట్లు చెప్తూ టికెట్లు దక్కని వారికి ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా ప్రాధాన్యత దక్కుతుందని పార్టీ నాయకులను అనునయించే ప్రయత్నం చేస్తున్నారు. టికెట్ల విషయంలో తొలిసారి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం ఎంత మేర సత్ఫలితాలను ఇస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.